కార్మికులు సాధించుకున్న హక్కులను, పథకాలను హరించి వేసే కుట్ర కొనసాగుతున్నదని, వాటికి వ్యతిరేకంగా నిలబడకపోతే ఎన్నో త్యాగాలతో సాధించుకున్న హక్కులను కోల్పోవలసి వస్తుందన్నారు టీయూసీఐ రాష్ట్ర కార్యదర్శి SL.పద్మ. కార్మిక హక్కులను హరించి వేసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, వివిధ రంగాల కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Trade Union Centre of India T U C I రాష్ట్రవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో పద్నాలుగు డిమాండ్ల పైన టీయూసీఐ ఆధ్వర్యంలో ధర్నాలు జరుగుతున్నాయి.
ఈ సందర్భంగా హైదరాబాద్లోని లేబర్ కమిషనర్ కార్యాలయం ముందు టీయూసీఐ ధర్నా కార్యక్రమం చేపట్టారు.
కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆక్రాయిడ్ ప్రిన్సిపల్ ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటే మాత్రమే కార్మికుడు బతకగలిగే పరిస్థితి ఉంది. ఆ ఆక్రాయిడ్ సూత్రం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాన్ని చెయ్యాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక వైపు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ ఎప్పటి నుంచో కొనసాగిస్తున్నా మళ్ళా కొత్త విధానాన్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అదే ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ సిస్టమ్. ఆ ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ సిస్టాన్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ విధానాన్ని రద్దు చేయాలని, రెగ్యులరైజ్ చేయాలని కూడా మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు నేను చేస్తానని చెప్పిన ప్రభుత్వం ఈరోజు కార్మికులకు మొండి చేయి చూపించింది. అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తున్నా ఈరోజు ఈ రోజు వరకు కార్మికులకు కనీస వేతనాల షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న కనీస వేతనాల జీవోలను విడుదల చేయలేదు. ఆ జీవోలో విడుదల చేసిన అంతకుముందు ఉన్నటువంటి డిఏని పెట్టి చేసింది తప్ప ఈ రోజున్న ధరలు ఎంత ఉన్నాయి, ఈ రోజున్న పరిస్థితులు ఎంత ఉన్నాయి, ఆ పరిస్థితులకు అనుగుణంగా ఈ వేతనాలు ఉంటాయా లేదా అనేది కూడా పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు కనీస వేతనాల జీవోలను విడుదల చేయని ఒక దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మూడో వైపు ఇంకొక ముఖ్యమైన పరిణామం కూడా చోటు చేసుకుంది. మనము సంక్షేమ బోర్డు కావాలి అని అడుగుతున్నాం. అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు, ఆటో కార్మికులకి, హమాలీ కార్మికులకి, వివిధ రంగాలలో పనిచేస్తున్న కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తుకు అది కొంత ఉపయోగపడుతుంది అని మనం కోరాం.
కానీ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయలేదు. పైగా ఆటో కార్మికులకు ఉపాధి లేని పరిస్థితిని తీసుకొచ్చినటువంటి ఉంది. ఉపాధి లేకుండా ఆ పరిస్థితి తీసుకొస్తే ఎట్లా బతుకుతారు? మీకు అందరికీ లెక్కలు తెలిసి ఉంటే, గవర్నమెంట్ కూడా తెలిసి ఉంటే, ఈ రోజు వలస కార్మికులుగా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతున్నటువంటి కార్మికుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? మొన్న సిగాచి పరిశ్రమ ఇండస్ట్రీలో పనిచేస్తున్న పరిశ్రమలో అగ్గి బుగ్గైపోయిన నలభై ఆరు మంది కార్మికులు. ఆ నలభై ఆరు కార్మికుల చావుకి ఎవరు కారణం? ప్రభుత్వం కారణమా? యాజమాన్యం కారణమా? కార్మిక శాఖ కారణమా? వాళ్ళు ఈ రోజు వరకు వాళ్ళ మనుషులు ఎవరు, ఏ ప్రాంతం వాళ్ళు, ఏ ఎక్కడి నుంచి వచ్చారన్న లెక్క కూడా లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఇంకొక వైపు తొమ్మిది శవాలు ఈ రోజు వరకు దొరకలే. వాళ్ళ ఆచూకీ తెలవట్లే. వాళ్ళు చచ్చిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ అన్న ఇవ్వమని కార్మికులు అడుగుతుంటే, సంఘాలు అడుగుతుంటే ఈ రోజు వరకు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో కార్మికుల పట్ల ప్రభుత్వానికి ఏ రకమైన చిత్తశుద్ధి ఉంది అనేది అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది ఆటో కార్మికులకి ఖచ్చితంగా నేను సంక్షేమ బోర్డు డిమాండ్ చాలా ప్రధానంగా చేసినప్పటికీ ఆ దాని గురించి ఆలోచిద్దామని చెప్పి ఇంకొక వైపు సంక్షేమ బోర్డు ప్లేస్ లో ఈరోజు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని ఈ రోజు వరకు ఇవ్వకుండా తాత్సారం చేస్తూ ఇప్పుడు కొత్త ఆటో పర్మిట్ల పేరుతో చేస్తున్నటువంటి దగా, ఫైనాన్స్ కంపెనీల దగా ఈ రోజు ఏదైతే ఉందో అది కార్మికుల్ని మరింత దోపిడీకి గురి చేసేటువంటి విషయంగా మారినటువంటిది ఉంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక చోట్ల కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్స్ కార్మికులు, సెక్యూరిటీలో పనిచేసే వాళ్ళు, షాపుల్లో పనిచేసే వాళ్ళు తీవ్రమైనటువంటి దుర్భర పరిస్థితులు పన్నెండు గంటలు పనిచేస్తున్నారు. కార్మిక శాఖ వాళ్ళు ఒక మాట అన్నారు, రెండు వందల ఎనభై రెండు జీవోని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ జీవోలో రోజుకి పది గంటలు మీరు పని చేయించుకోవచ్చు అని చెప్పి ఆ జీవోలో ఉంది. దానిపైన కార్మిక సంఘాలు అందరూ ధర్నా చేసి ఇక్కడ వచ్చి అడిగితే సమాధానం ఏం చెప్పిందంటే, రోజుకి ఎనిమిది గంటలు దాటితే ఓటీ ఇవ్వాలని మేము చెప్పాం కదా అని. మా రోజుకి పది గంటలు పని చేయించుకోవచ్చు, ఎనిమిది గంటలు చేయిస్తే కనుక పది గంటలు చేస్తే ఓటీ తీసుకోవచ్చు కదా అని అన్నారు. మేము ఒకటే ప్రశ్న అడిగాం కార్మిక శాఖని, కరెక్టే మీరు అన్నట్టు మళ్ళీ రెండు రోజులు వీక్లీ ఆఫ్లు ఇస్తున్నారా వాళ్ళకి అంటే ఆ మాటకి సమాధానం లేదు. ఆల్రెడీ పన్నెండు గంటలు పని చేయించుకుంటే ఓటీ లేదు, గీటీ లేదు. అతను ప్రశ్నిస్తే నాకు కష్టం వస్తుందని నిలబడి షాపుల్లో, షాపింగ్ మాల్స్ లో, పెద్ద పెద్ద షాపుల్లో పనిచేసే వాళ్ళు చాలా తీవ్ర ఇబ్బంది పడుతూ అనేక మహిళలు అయితే అనేక అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఎదుర్కొంటున్న వాటి మీద వాటి పరిష్కారం ఏంటి అంటే మీరు కంప్లైంట్ ఇస్తే మేము చేస్తామని. మరి కార్మిక శాఖ కింద ఇన్ని రకాల పరిశ్రమలు పనిచేస్తున్నప్పుడు, ఇన్ని రకాల షాపులు పనిచేస్తున్నప్పుడు, గవర్నమెంట్ దగ్గర కింద పనిచేస్తున్నప్పుడు, గవర్నమెంట్ అనుమతితో పనిచేస్తున్నప్పుడు ఎందుకు గవర్నమెంట్ వాటికి సంబంధించి మేము ఇన్ని షాపులు ఉన్నాయి, వీటిలో మీరు ఖచ్చితంగా అమలు చేయాలి, లేకపోతే మీ షాపులు మూసేపిస్తామనేది ఎందుకు ప్రకటించలేకపోయింది గవర్నమెంట్?
ప్రకటించాలి. కానీ కార్మికులకు మాత్రం పరిభారం పెంచేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. కాబట్టి టూ ఎయిటీ టూ జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు అన్నింటినీ కూడా కల్పించాలి అందరికీ అని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. భద్రత, ఈ రోజు కార్మికులు లేకుండా సమాజం లేదు, కార్మికులు లేకుండా వ్యవస్థ లేదు, కార్మికులు లేకుండా పరిశ్రమలు లేవు, కార్మికులు లేకుండా ఏ కించిత్ పని కూడా నడవనటువంటి పరిస్థితి ఉంది. ఆ కార్మికుల పట్ల ఏ ప్రభుత్వాలు అయితే నిర్లక్ష్యం వహిస్తారో, కార్మికులు చచ్చిపోతే శవాలను మాత్రమే తీసుకెళ్లే అడ్డాగా ఆ రాష్ట్రాలు ఆ దేశాలు పనిచేస్తాయో అక్కడ ఎప్పుడూ కూడా అభివృద్ధి ఉండదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి అంటే కార్మికులని మంచిగా జీవించే పరిస్థితులు ఉండడం అభివృద్ధి. అభివృద్ధి అంటే కార్మికులని బిచ్చగాళ్ళుగా మార్చి నువ్వు ఇచ్చేటువంటి పథకాల కోసం వెతికే వాళ్ళుగా కాదు, తమ శ్రమని కష్టపడి కార్మిక లోకం పెట్టి నాకు మంచి జీవితాన్ని ఇవ్వాలి, నా పిల్లలు మంచి చదువు చదువుకోవాలి, నా నాకు బతకడానికి ఒక ఇల్లు ఉండాలి అనేటువంటి డిమాండ్ చేస్తున్నప్పుడు ఆ ప్రయోజనాలని ఆ అంశాలని పరిగణనలోకి ప్రభుత్వాలు తీసుకోకపోతే అవి కుప్ప కూలిపోక తప్పదు అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. అందుకనే ఈరోజు టీయూసీఐ భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అన్ని రంగాల సమస్యలపైన ఆందోళన చేపట్టింది. ఇది రేపు రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఆందోళన ఇంకొక రూపంలో తీసుకోవడానికి కూడా మేము సమాయత్తమవదలుచుకున్నాం. ఈ సమస్యలు ఏవైతే పద్నాలుగు డిమాండ్ల పైన మేము ఈరోజు కార్మిక శాఖకు లెటర్ ఇస్తున్నామో వాటి పట్ల ప్రభుత్వం పరిష్కారానికి పూనుకోవాలని కోరుతున్నాం. భవన నిర్మాణ రంగ కార్మికులు ఇందాక వెంకటేష్ చెప్పాడు, నిజంగా ఒక బోర్డు ఉంది, ఆ బోర్డుకు ఫండ్ ఉంది, ఆ ఫండ్ మూలుగుతుంది, దాన్ని ఇంకొక రంగాలకు తరలించే పని చేస్తున్నారు. ఆ ఫండ్ని ప్రాపర్గా వర్కర్కి ఎందుకు యూటిలైజ్ చేయట్లేదు? ఎన్ని పెండింగ్ క్లెయిమ్లు ఉన్నాయి? ఒక క్లెయిమ్కి వాళ్ళు డెలివరీ కేసుకు అప్లై చేస్తే రెండు సంవత్సరాలు తీసుకుంటున్నారు. ఒక చనిపోయిన పెళ్లి కానుకకు అప్లై చేస్తే మూడు సంవత్సరాలు తీసుకుంటున్నారు. పెళ్లి అయింది వాస్తవమే, కార్డు పెట్టింది వాస్తవమే, పెళ్లికి ఖర్చు పెట్టింది వాస్తవమే, అవన్నీ మీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు ఒకవేళ అందులో కొన్ని సరి అయినవి లేకపోతే రెండు సంవత్సరాలు ఎందుకు టైం తీసుకోవాలి? ఆ కార్మికుడి నంబర్ ఉంటుంది కదా కార్డు మీదనే, మీ దగ్గర కూడా నమోదై ఉంటుంది కదా. ఆ కార్మికుడిని పిలిచి దీనికి సంబంధించి వెంటనే సబ్మిట్ చెయ్యి, మేము వెంటనే మీకు క్లెయిమ్ ఇస్తామని ఎందుకు అన్నట్ల? కార్మికుడు చిన్న పిల్లల్ని అందరిని వేసుకొని ఎంత మంది ఈ రోజు లేబర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ఉందో. ఎన్ని మహబూబ్నగర్ జిల్లాలైతే కొన్ని వేల మంది కార్మికులవి పెండింగ్ క్లెయిమ్స్ ఉన్నటువంటి, మరణాలకు సంబంధించిన పెండింగ్ క్లెయిమ్స్ ఉన్నటువంటిది. నిజంగా యాక్సిడెంట్ తో చచ్చిపోయినా కూడా అవి సహజ మరణం కింద తప్పుడు లెక్కలు రాస్తూ కింద అధికారులు చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని కార్మిక శాఖ కింద ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ సంక్షేమ బోర్డు నుంచి కార్మికులకి కార్మిక శాఖ కింద ఉంటేనే ఇన్ని అవకతవకలు తప్పులు జరుగుతున్నప్పుడు దాన్ని ఈరోజు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నారంటే హుష్కాకి చెయ్యాలనుకుంటున్నారు పథకాలని. ఆ పథకాలు ఏవి ఇవ్వకుండా ఉండాలనే కుట్ర ఈరోజు దాగి ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని పెండింగ్ క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు, ఆ పెండింగ్ క్లెయిమ్స్ అన్ని తక్షణమే చెయ్యాలి, రిలీజ్ చేయాలని కోరుతున్నాం.
ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. ఇంకొకటి ఇందాక వచ్చింది మాటలో, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఉండాలని మనం డిమాండ్ చేస్తాం. మొన్న సార్వత్రిక సమ్మెలో కూడా కార్మిక వర్గం అంతా కూడా డిమాండ్ చేసింది. ఎందుకు తొమ్మిది వేలు? తొమ్మిది వేలతోటి కూడా బతకగలుగుతామా రిటైర్మెంట్ అయ్యాక? బతకలేము, అది సరిపోదు. కానీ నువ్వేం చేస్తున్నావు? కార్మికులు సంవత్సరాల తరబడి ముప్పై ఏళ్ళు పనిచేసిన కార్మికుడికి డిపాజిట్ చేసిన అమౌంట్ మీద ఆ అమౌంట్ తక్కువ ఉందనే పేరుతో బీడీ కార్మికులకు ఎంత తెలుసా పెన్షన్? మీకు వంద రూపాయలు కూడా రాదు. వంద రూపాయలతో ఎట్లా బతుకుతారు బీడీ కార్మికులు? అంటే డిపాజిట్ చేసిన అమౌంట్ ప్రాతిపదిక మీద మీరు పెన్షన్ నిర్ణయిస్తే ఆ వచ్చే వెయ్యి రూపాయలతోటి వంద రూపాయలతో బతకడం చాలా కష్టం, మూడు వేలతో కూడా బతకడం కష్టం. కాబట్టి మన డిమాండ్ ఏంటంటే నువ్వు ఎలా టైఅప్ చేస్తావనేది మాకు కాదు, మాకు తొమ్మిది వేల రూపాయలు కార్మికులు అన్ని రంగాల, ఫ్యాక్టరీ, హోటల్, భవన నిర్మాణ ఎన్ని రంగాల వాళ్ళు అయితే పిఎఫ్కు అర్హులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలనేది కూడా మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం చెప్పుకుని రాజకీయాలు కాదు చేయాల్సింది. కార్మిక హక్కులని, కార్మిక సమస్యల్ని పరిష్కరించడానికి నిర్దిష్ట కార్యాచరణను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. ఏ ఏ రంగాల సమస్యలు ఎట్లా పరిష్కరించదలుచుకుందో కూడా చెప్పాలి. కార్మిక సంఘాలతో చర్చ జరపాలి, కార్మికుల సమస్యల పరిష్కారానికి ఏం చేయాలి అనేది. నువ్వు రాజకీయ నాయకుడు అయ్యుండి కార్మికులకు సంబంధించిన దాన్ని కూడా రాజకీయం చేయదలుచుకుంటే రాజకీయాలు రాజకీయాల్లో కూడా ఉంటాం. కానీ నా కడుపు నింపకపోతే, నా పొట్ట నింపకపోతే, నా కార్మికుడు బతుకు వెళ్ళకపోతే నీ రాజకీయాలు మాకేం కావాలి? మా రాజకీయం మా హక్కులు నిలబెట్టుకోవడమే, మా రాజకీయం మా సమస్యల పరిష్కారం కోవడమే, మా రాజకీయం మా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనడమే నినాదంగా మారుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వం కార్మిక వర్గాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా టీయూసీఐ రాష్ట్ర వ్యాప్తంగా మనం డిమాండ్ చేస్తున్నాం. అది మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియదు.
tuci నగర అధ్యక్షులు వి ప్రవీణ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ప్రగతిశీల auto and motor workers union నగర అధ్యక్షులు Lingam Goud, contract and casual workers union నాయకులు శ్రీనివాస్, ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు వెంకటేష్లు ప్రసంగించారు. కార్యక్రమంలో టీయూసీఐ నగర నాయకులు నారాయణ, వెంకటేష్ గౌడ్, లక్ష్మి, భారతి, పీవైఎల్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు కెఎస్ ప్రదీప్, నగర అధ్యక్షులు బిఎస్ కృష్ణ, నాయకులు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.